Hi friends, welcome to my channel. గగన్ని arrest చేయడం తట్టుకోలేకపోయిన కేపీ స్టేషన్కి వచ్చి మేడం అని అంటూ నయనితో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చెప్పు కృష్ణప్రసాద్ అని నయని అంటూ ఉండగా, నా కొడుకులు ఇద్దరు ఆ గెస్ట్ హౌస్కి వస్తారని తెలియక నేనే మా బావగారి పైన హత్యాయత్నం చేశాను అని ఒప్పేసుకుంటాడు. దాంతో మిస్టర్ కృష్ణప్రసాద్ అని గగన్ గట్టిగా అరుస్తాడు. అది గనక నిజమైతే ఇవాళ కాకపోయినా రేపైనా అది ప్రూవ్ అవుతుంది. నా కోసం మీరు త్యాగం చేయాల్సిన అవసరం లేదు అని కృష్ణప్రసాద్ని అంటూ ఉంటాడు గగన్. వెల్ సెట్ గగన్ అని అంటూ, కృష్ణప్రసాద్ గారు నా చెవిలో ఏమైనా క్యాలీఫ్లవర్ కనబడుతుందా? ఏ రాజారత్నం, నీకు సుపారీ ఇచ్చింది ఎవరు, కృష్ణప్రసాదా గగనా అని అనగానే గగనే మేడం అని వాడు అరుస్తాడు. నేనేమైనా చెవిలో పూలు పెట్టుకొని కనబడుతున్నానా? ఇంత బలమైన సాక్ష్యం ఉండగా మీరు మర్డర్ చేశారంటే నేను ఒప్పుకుంటాననుకుంటున్నారా అని నయని అనగానే రాజారత్నాన్ని చూడగానే అపూర్వ గుర్తొస్తుంది. అపూర్వ రాజారత్నాన్ని కలిసి మాట్లాడడం, డబ్బులు ఇవ్వడం గుర్తొచ్చి ఇదంతా అపూర్వ ప్లాన్ అని అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఇక అపూర్వ గోరెంటాకు గేమ్ ఆడుతూ ఉండగా మనుషులతో ఆడుకున్న ఆట ఈ గేమ్లో రావట్లేదు అపూర్వ అని గోరెంటాకు అంటుంటుంది. అప్పుడే మీరా వచ్చి కీసి వదిన నేను భూమికి భోజనం పెడతాను అని అంటుండగా ఒక్క పూట తినకపోతే చావదులే అని అంటూ ఉంటుంది అపూర్వ. అదేంటి, తను మన ఇంటి బిడ్డ, ఎంత కాదనుకున్నా ఆ గగన్ని ప్రేమిస్తున్నదన్నదే తప్ప తనని దూరం చేసుకోవాలన్నది కాదు అని మీరా అమాయకంగా అనగానే ఇక గోరెంటాకు నీ క్యారెక్టర్ బయటపడిపోతుంది, తొందరగా కీస్ ఇచ్చాయి అని అనగానే కీస్ అందిస్తుంది మీరాకి అపూర్వ. భోజనం ప్లేట్ కీస్ పట్టుకొని వెళ్తూ ఉంటుంది. కీస్ ఓపెన్ చేస్తే రావడం లేకపోవడంతో ఇదేంటి అని ఆశ్చర్యపోతూ ఉండగా, అమ్మా భోజనం ఎందుకులే, ఒక్క పూట తినకపోతే భూమి ఏమీ చావదు అని చెర్రి అంటుంటాడు. ఏంట్రా అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉండగా, నువ్వు కరెక్ట్గా ఓపెన్ చేయట్లేదు, నేను ఓపెన్ చేస్తా అని చెర్రి వెళ్ళి తన దగ్గర ఉన్న కీస్తో మీరాకి కనబడకుండా ఓపెన్ చేసి భోజనం తను పట్టుకొని వెళ్తానన్న మీరా వినకుండా భోజనం ప్లేట్ని పట్టుకొని వెళ్తుంది. ఇక బిందు వెనకాల నుండి బెడ్షీట్ కప్పుకొని భూమిలాగా యాక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. తినమని అంటుండగా వద్దు అని అంటుంటుంది బిందు. ఎందుకు ఎందుకు తినవు అని మీరా అరుస్తుండగా చెర్రీ ఏదో కవర్ చేయడానికి ట్రై చేస్తుండగా తినదు, తను ఎందుకు తింటుంది, తను తినకూడదు అని అనేస్తుంది అపూర్వ. ఎందుకు అని మీరా అడగగానే ఎందుకంటే తను భూమి కాదు బిందు, ఏ బిందు ఇటు తిరగవే అని అంటుంటుంది అపూర్వ. ఇక తన దుప్పటిని తీసేసి వెనక్కి తిరుగుతుంది బిందు. నువ్వేంటే ఇక్కడ అని మీరా అడుగుతుండగా, నీకు ఇంకా అర్థం కావట్లేదా, ఇది వీళ్ళిద్దరూ చేసిన ప్లాన్, బిందు ఇందులోకి ఎలా వచ్చింది అని గోరెంటాకు అడుగుతుండగా, ఇంతకు ముందు నీకు పిట్స్ రాలేదు, వీళ్ళు కరెంట్ షాక్ పెట్టి నా దగ్గరున్న కీస్ని కొట్టేసి భూమిని విడిపించారు అని అంటూ ఉంటుంది అపూర్వ. భూమి కోసం నన్ను చంపేయాలని ట్రై చేశారా అని గోరెంటాకు అరుస్తూ ఉంటుంది. ఛీ మీరా, అసలు నీ గతేంటో తెలుసా, మీ ఆయన ఎక్కడున్నాడు అనగానే ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళాడు అని అమాయకంగా చెప్తూ ఉంటుంది మీరా. అది కాదు, నీ కొడుకుని విడిపించడానికి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఇక్కడ నీ పిల్లలేమో ఇలా చేస్తున్నారు, నీకు అసలు వీళ్ళిచ్చే వాల్యూ ఇది, నీ పరిస్థితుల్లో నేనుంటే ఎప్పుడో చచ్చిపోయేదాన్ని అని అంటూ చికాకుగా వెళ్ళిపోతుంది. ఇక రాణి వచ్చాక చెప్తా ఆయన సంగతి అని మీరా అంటూ ఉంటుంది. నన్ను చంపేశారు కదరా అని మీరా కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది చెర్రీని బిందుని చూస్తూ. వీళ్ళిద్దరూ బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు భూమికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది శారద. అమ్మ అన్నయ్యకి బెయిల్ ఇవ్వాలి, వెళ్దాం పదా అని అంటుండగా భూమి బెయిల్ ఇస్తానంది, భూమి ఫోన్ కలవట్లేదు అని అంటుండగా మనం ఏదో ఒకటైనా చెయ్యాలి కదమ్మా అని అంటూ ఉంటుంది పూరి. ఇక అప్పుడే భూమి పరుగు పరుగున శారద దగ్గరికి వస్తుంది. ఏమైందమ్మా అని భూమిని శారద అడుగుతుండగా అత్తయ్య అని అంటూ ఉంటుంది భూమి. లాయర్తో మాట్లాడతానన్నావు కదా, వెళ్ళావు కదా, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది శారద. మాట్లాడన్న అత్తయ్య, బెయిల్ ఇస్తానన్నారు కానీ డబ్బులు కావాలన్నారు, అందుకే ఆ ఇంటికి వెళ్ళి డబ్బుల కోసం తీస్తుండగా మా అత్తయ్య నన్ను గదిలో బంధించింది అని భూమి చెప్తుంటుంది. మనకేమైనా డబ్బులు కుదవా అమ్మ, మన దగ్గర నుంచి తీసుకోకపోయావా అని అంటూ ఉంటుంది ఆ శారద. అలా కాదు, అక్కడ ఇల్లు దగ్గర అని అటు వెళ్ళాను, కానీ ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అత్తయ్య అని భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి కృష్ణప్రసాద్ వచ్చి ఆ అపూర్వ కుట్ర చేసింది, ఆ రాజారత్నం అపూర్వ మనిషి, మనమందరం కలిసి లాయర్ దగ్గరికి వెళ్ళి బెయిల్ ఇప్పిద్దాం పదా అని అంటూ కృష్ణప్రసాద్ శారదాన్ని తీసుకుని నడుస్తుండగా భూమి పూరిని రమ్మని అంటూ ఉంటుంది. వద్దు నేను రాను అని అనేస్తుంది పూరి. ఇక నయని దగ్గర అసిస్టెంట్ అయిన ఎస్ఐ రాజేంద్ర నయని కొంచెం లంచ్ కోసం వెళ్ళగానే గగన్ సెల్ ఓపెన్ చేసి కీస్ అందిస్తాడు. మ్యాక్సిమం అరగంట అని రాజేందర్ అంటుండగా 5 minutes చాలు అని అంటూ లాక్ ఓపెన్ చేసి వాడి చుట్టూ తిరుగుతూ ఎంతిచ్చింది అపూర్వ అని అంటుంటాడు గగన్. ఏ చెప్పాలా అని రాజారత్నం కూడా యాటిట్యూడ్గా అంటూ ఉంటాడు. ఏంటి చెప్పవా, అపూర్వ ఇచ్చిన దానికి డబ్బులు ఇస్తా అని అంటుండగా 100 కోట్లు అని వెకిలిగా నవ్వుతూ ఉంటాడు రాజారత్నం. ఇక రాజారత్నాన్ని చితకబాధిస్తూ ఉంటాడు గగన్. అదే టైంలో లంచ్ కోసం వెళ్తున్న నయని ఫోన్ మర్చిపోయింది అని లోపలికి వస్తూ ఉంటుంది. నయని లోపలికి వచ్చే టైంలో రాజారత్నం గుండెలపై కాలు పెట్టి బెదిరిస్తూ ఉంటాడు గగన్. అది చూసి నయని కోపంతో రగిలిపోతూ గగన్ అని అరుస్తూ ఉంటుంది. నా కస్టడీలో ఉన్న అక్యూజ్ని కొట్టడానికి నువ్వెవరు అని అరుస్తూ గగన్ని షర్ట్ పట్టుకొని బయటికి లాగేస్తుంది. ఈ సెల్ ఓపెన్ చేసింది ఎవరు అని అంటుండగా రాజారత్నం మెల్లగా తలదించుకొని గగన్ గారు ఒక్కసారి రాజారత్నంతో మాట్లాడాలి అన్నారు మేడం అని అంటూ ఉంటాడు. ఇక కోపంగా చూసి గగన్ని పనిష్ చేస్తూ ఉంటుంది నయని. గగన్ రెండు చేతులని పైకి కట్టేసి లాఠీతో బాధేస్తూ ఉంటుంది. రాజేంద్ర అది చూసి షాక్ అయి గజగజ వణుకుతూ ఉంటాడు. పక్కనున్న కానిస్టేబుల్ రాజేంద్రతో గగన్ గారు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి, అతన్నే ఇలా చితకబాధేస్తుంది మేడం అని అంటే సెల్ ఓపెన్ చేసిన మీ గతేంటో అని అంటూ ఉంటాడు. పాపం గగన్ని లాఠీతో చితకబాదుతూ ఉంటుంది నయని. అప్పుడే బెయిల్ కోసం భూమి, శారద, కృష్ణప్రసాద్ అక్కడికి చేరి గగన్ని కొడుతున్న నయనిని చూసి ఆపండి అని గట్టిగా అరుస్తాడు. ఏంటి మేడం ఇది, వాడే తప్పు చేశాడని వాడిపైన అంత అటాక్ చేస్తున్నారు, నేను హ్యూమన్ రైట్స్కి వెళ్తాను అని కృష్ణప్రసాద్ అనగానే, ఏంటి లాయర్ గారు మీకు లా తెలుసు కదా, ఒక్క అక్యూజ్డ్ పైన మరొక అక్యూజ్డ్ చెయ్యి వేయొచ్చా అని అంటుండగా, లేదు మేడం నేరం అని లాయర్ అంటూ ఉంటాడు. సాక్ష్యం చెప్పిన రాజారత్నాన్ని మీ వాడు కొట్టాడు అని కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది నయని. వాడు అపూర్వ మనిషి అని మా వాడికి తెలిసినట్టుంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇంతకీ మీరెందుకు వచ్చినట్టు అని నయని స్టేషన్ నుండి సెల్ నుండి బయటికి వస్తూ ఉండగా బెయిల్ తీసుకొచ్చాం అని అంటూ ఉంటుంది భూమి. ఇక సబ్మిట్ చేయండి అక్కడ అని చూసుకో రాజేందర్ అని చెప్పగానే ప్రొసీజర్ అంతా పూర్తవుతుంది. ప్రొసీజర్ పూర్తయ్యాక గగన్ని రిలీజ్ చేయండి, వదిలిపెట్టాను అనుకోకండి, రోజు వచ్చి సైన్ పెడుతూ వెళ్ళాలి అని అంటూ ఉండగా మాకు ఆ మాత్రం లా తెలియకుండా లేం అని కృష్ణప్రసాద్ అంటుంటాడు. ఇక గగన్ చేతులు విడిపించగానే కింద సొమ్మసిల్లినట్టు పడిపోయి తనని తాను తమాయించుకుంటాడు. శారద గగన్ని భుజం మీద మోస్తుండగా భూమి చెయ్యి పట్టుకుంటుంది. కన్నీళ్లు పెట్టుకుంటాడు కృష్ణప్రసాద్. గగన్ని అలా బయటికి తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు అపూర్వాన్ని గగన్ ఎలా ఆడుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.